రాష్ట్రంలోని పలుప్రాంతాల్లో నేడు భారీ వర్షాలు కురిసే అవకాశముందన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో అధికారులను ప్రభుత్వం అప్రమత్తం చేసింది. రహదారులు ధ్వంసం కావడంతో 117 గ్రామాలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు పూర్తిగా నిలిచిపోయాయని తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా 98 చెరువులకు గండిపడగా మరో 67 దెబ్బతిన్నట్టు వివరించింది. వివిధ జిల్లాల్లో 32 కాలువలకు గండిపడగా మరో 23 చోట్ల ప్రాజెక్టులు, కాలువలు దెబ్బతిన్నాయని పేర్కొంది. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి వరద పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు.
నేడు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్న హెచ్చరికలతో అధికార యంత్రాంగాన్ని ప్రభుత్వం అప్రమత్తం చేసింది. జీహెచ్ఎంసీ సహా పలు జిల్లాలోని విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించారు. ఉస్మానియా, జేఎన్టీయూ, తెలంగాణ తదితర యూనివర్సిటీలు నేడు జరగాల్సిన పరీక్షలు వాయిదా వేయడం సహా కాలేజీలకు సెలవు ప్రకటించాయి. సచివాలయంతో పాటు జిల్లాల కలెక్టర్ల కార్యాలయాల్లో కంట్రోల్ రూమ్లు తెరిచారు. వర్షాలు, వరదలపై సీఎం రేవంత్ రెడ్డి పలువురు మంత్రులు, అధికారులతో ఫోన్లో మాట్లాడి పరిస్థితిని సమీక్షించారు. వరద ప్రాంతాల్లో తక్షణమే సహాయక చర్యలను ముమ్మరం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అధికారులు సెలవులు పెట్టొద్దన్న సీఎం సెలవులు పెట్టిన వారు వెంటనే రద్దు చేసుకుని విధుల్లో నిమగ్నం కావాలని సూచించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో తక్షణమే సహాయ ఏర్పాట్లు చేపట్టాలన్న సీఎం అత్యవసర పనులుంటే తప్ప ప్రజలు బయటకు రావద్దని పేర్కొన్నారు. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అత్యవసర విభాగాల సిబ్బంది క్షేత్రస్థాయిలో నిరంతరం పరిస్థితిని సమీక్షిస్తూ సమాచారాన్ని ఎప్పటికప్పుడు సీఎంఓకి పంపాలని స్పష్టం చేశారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి, తుమ్మల, దామోదర రాజనరసింహ, జూపల్లి తదితరులతో మాట్లాడి క్షేత్రస్థాయిలో పరిస్థితిని ముఖ్యమంత్రి అడిగి తెలుసుకున్నారు. ఏ అవసరం ఉన్నా అధికారులకు ఫోన్లో సమాచారం ఇవ్వాలని సూచించారు. కాంగ్రెస్ కార్యకర్తలు సహాయక కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని కోరారు. వరద నీటిని వృధా చేయకుండా ప్రాజెక్టుల పరిధిలోని రిజర్వాయర్లు, చెరువులు, కుంటల్లో నిల్వ చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఎల్లంపల్లికి వచ్చిన వరద నీటిని వీలైనంత మేరకు ఎత్తిపోయాలని, రోజుకు టీఎంసీ తగ్గకుండా డ్రా చేయాలని చెప్పారు. నంది, గాయత్రి పంప్ హౌస్ల ద్వారా లిఫ్ట్ చేసి రిజర్వాయర్లను నింపాలని సూచించారు. మిడ్ మానేరు, లోయర్ మానేరు డ్యాంతో పాటు రంగనాయక సాగర్, మల్లన్న సాగర్ వరకు జలాశయాల్లోకి ఏకధాటిగా నీటిని ఎత్తిపోయాలని సీఎం ఆదేశించారు. రంగనాయక సాగర్ నుంచి నీటిని పంపింగ్ చేసి మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ నింపాలని, అక్కడి నుంచి సింగూరు, నిజాం సాగర్ వరకు తరలించాలని రేవంత్ రెడ్డి ఆదేశించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఫోన్ చేసిన ప్రధాని మోదీ రాష్ట్రంలో వర్షాలు, వరదల పరిస్థితులను, నష్టాన్ని అడిగి తెలుసుకున్నారు. భారీ వర్షం, వరదతో వాటిల్లిన నష్టాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రధాని దృష్టికి తీసుకువెళ్లారు. ప్రజలకు ఇబ్బంది కలగకుండా, ప్రాణనష్టం జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన తక్షణ సహాయ చర్యలపై ప్రధానికి సీఎం వివరించారు. ఖమ్మం జిల్లాలో ఎక్కువ నష్టం జరిగిందని తెలిపారు. ప్రాణనష్టం జరగకుండా అప్రమత్తంగా వ్యవహరించినందుకు రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రధాని మోదీ అభినందించారు. ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో సేవలందించే హెలికాప్టర్లను పంపిస్తామని ప్రధాని హామీ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం తరపున అవసరమైన వరద సహాయ చర్యలు అందిస్తామన్న ప్రధాని సీఎంకు తెలిపారు. అంతకుముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఫోన్ చేసి రాష్ట్రంలో వరద పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. క్షేత్రస్థాయిలో వరదల వల్ల జరిగిన నష్టాన్ని అమిత్ షాకు సీఎం వివరించారు. కేంద్ర ప్రభుత్వం తరపున అవసరమైన వరద సహాయ చర్యలు అందిస్తామని అమిత్ షా హామీ ఇచ్చారు. అగ్నిమాపక విపత్తు నిర్వహణ శాఖ వివిధ జిల్లాల్లో 777 మందిని వరద నుంచి కాపాడిందని ప్రభుత్వం తెలిపింది. వంకలు పొర్లడంతో రోడ్లు దెబ్బతిని 117 గ్రామాలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు నిలిచిపోయాయి. చాలా గ్రామాలు నీట మునిగి ఉన్నందున రోడ్లు ఎంత మేరకు దెబ్బతిన్నాయో ఇంకా పూర్తి స్పష్టత రావడం లేదని పంచాయతీరాజ్ శాఖ అధికారులు తెలిపారు. రోడ్లను వెంటనే మరమ్మతు చేసి రాకపోకలు పునరుద్ధరించాలని అధికారులను మంత్రి సీతక్క ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా 98 చెరువులకు గండ్లు పడగా మరో 67 దెబ్బతిన్నాయి. పలు జిల్లాల్లో 32 కాలువలకు గండిపడగా మరో 23 చోట్ల ప్రాజెక్టులు, కాలువలు దెబ్బతిన్నాయి. వాటి పునరుద్ధరణకు సుమారు 629 కోట్లు అవసరమని నీటిపారుదల శాఖ అంచనా వేసింది. వివిధ జిల్లాల్లో 45 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి 2500 మందిని తరలించారని ప్రభుత్వం పేర్కొంది.